arasavilliలో భక్తులకు కనువిందు చేసిన అద్భుత దృశ్యం. ఇక arasavalli శ్రీ సూర్యనారాయణ స్వామి వారి మూల విరాట్టును సూర్యకిరణాలు నేరుగా తాకాయి. లేలేత సూర్యకిరణాల స్పర్శతో స్వామివారి మూల విరాట్ దేదీప్యమానంగా వెలుగొందింది. 2 నిమిషాల పాటు సూర్యకిరణాలు స్వామివారి మూల విరాట్ను తాకాయి. ఈ అద్భుత దృశ్యం భక్తులకు కనువిందు చేసింది. ఇక arasavilliలో అద్భుత దృశ్యం భక్తులకు కనువిందు చేసింది. శ్రీ సూర్యనారాయణ స్వామి క్షేత్రంలో ఈ అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. ఆలయంలోని రెండవ రోజు బుధవారం ఉదయం స్వామివారి మూల విరాట్టును సూర్యకిరణాలు నేరుగా తాకాయి. లేలేత సూర్యకిరణాల స్పర్శతో స్వామివారి మూల విరాట్ దేదీప్యమానంగా వెలుగొందింది. 2 నిమిషాల పాటు సూర్యకిరణాలు స్వామివారి మూల విరాట్ను తాకాయి. ఇక ఈ అద్భుత దృశ్యం భక్తులకు కనువిందు చేసింది. ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ప్రతి ఏటా దక్షిణాయంలో అక్టోబర్ 1, 2 తేదీలు, ఉత్తరాయణంలో మార్చి 9, 10 తేదీల్లో మూల విరాట్ను సూర్యకిరణాలు నేరుగా తాకుతాయి. ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత arasavalli శ్రీ సూర్యనారాయణ స్వామిని ఉదయభానుని లేలేత కిరణాలు తాకాయి. ఈ అపురూప ఘట్టం మొదటి రోజు మంగళవారం ఉదయం ఆవిష్కృతమైంది. ఉదయం 6:05 సూర్యకిరణాలు గోపురాన్ని దాటుకుంటూ అనివెట్టి మండపం, ధ్వజస్తంభం మీదుగా ఆలయ పంచద్వారాలను దాటుకుంటూ గర్భగుడిలోని స్వామి మూల విరాట్ను తాకాయి. ఈ కమనీయ దృశ్యాన్ని అధిక సంఖ్యలో భక్తులు వీక్షించి పులకించారు. ఓం నమో సూర్యదేవాయ అనే నామస్మరణ మార్మోగిపోయింది. రెండేళ్లుగా వాతావరణంలో మబ్బుల కారణంగా ఆదిత్యుడికి కిరణాలు స్పృశించేవి కావు. దీంతో భక్తులు నిరాశ చెందేవారు. ఈసారి మాత్రం కిరణాలు తాకడంతో స్వామి స్వర్ణకాంతులతో దర్శనమిచ్చారని భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ మాట్లాడుతూ ఏటా మార్చి నెల 9, 10 తేదీలో, అక్టోబర్ 1, 2 తేదీలో స్వామి మూల విరాట్ను సూర్యకిరణాలు తాకుతాయని తెలిపారు. ఈసారి కిరణ స్పర్శతో అత్యంత ప్రకాశవంతంగా స్వామి దర్శనమిచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ కనకరాజు, అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు. మంగళవారం ఉదయం 6:20 సమయంలో బంగారు రంగులో లేలేత కిరణాలు సూర్యనారాయణ స్వామి మూల విరాట్పై 6 నిమిషాల పాటు ప్రకాశించాయి. ఆలయ గోపురం నుండి గర్భగుడిలోని స్వామివారి మూల విరాట్కు మధ్య దూరం 350 అడుగులు ఉంటుంది. అంత దూరంలో ఉన్న మూల విరాట్ను 5 ద్వారబంధాలు దాటుకుంటూ సూర్యకిరణాలు నేరుగా వచ్చి తాకటం భక్తులు స్వామివారి మహిమగానే భావిస్తారు. ఈ అపురూప ఘట్టాన్ని కనులారా వీక్షించేందుకు రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున 3 గంటల నుండే క్యూ లైన్లలో బారులు తీరారు. ఆదిత్యుని విగ్రహంపై పడిన లేలేత కిరణాలు దర్శనమివ్వడంతో జన్మ ధన్యమైందంటూ భక్తులు సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు చేశారు.
సూర్యకిరణాలు తాకే సమయానికి సూర్యనారాయణమూర్తిని దర్శించుకుంటే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఏటా 2 సార్లు సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకుతాయి. arasavalli దేవాలయంలోని మూల విరాట్ను సూర్యకిరణాలు తాకటం ఓ అద్భుతమనే చెప్పాలి. ఈ అద్భుత ఘట్టాన్ని కల్లారా చూసిన వారికి ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యపోక తప్పదు. ఎందుకంటే ఆలయ ప్రాకారం నుండి మూల విరాట్కు సుమారు 350 అడుగుల దూరం ఉంటుంది. ఆలయ ప్రాకారాలను, మండపాన్ని, ధ్వజస్తంభాన్ని దాటుకొని సూర్యకిరణాలు స్వామివారి విగ్రహంపై పడతాయి. ఈ దృశ్యాన్ని చూసిన భక్తులకు ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధించి వారు ఆనందంగా ఉంటారనేది భక్తుల నమ్మకం. అందుకనే ఈ సుందర ఘట్టాన్ని చూసేందుకు 2 తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు అరసవిల్లికి తరలివస్తారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.